షుగర్ వ్యాధి పట్ల ప్రజలు అవగాహన పెంచుకోవాలని ప్రముఖ కంటి వైద్య నిపుణురాలు డాక్టర్ ఎండపల్లి నితీష అన్నారు. షుగర్ వ్యాధి వల్ల గుండె, మెదడు, కిడ్నీలు వంటి అవయవాలపై చెడు ప్రభావం పడుతుందని చెప్పారు. ప్రపంచ డయాబెటీస్ దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలోని రోహిత్ చెవి, ముక్కు, గొంతు, కంటి హాస్పిటల్లో ఉచిత కంటి వైద్య పరీక్షలను నిర్వహించారు. ప్రముఖ కంటి వైద్య నిపుణురాలు డాక్టర్ ఎండపల్లి నితీష వైద్య పరీక్షలు నిర్వహించి కంటి చూపు మరియు షుగర్ వ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, షుగర్ వ్యాధి వల్ల కంటిలో ఉండే నరం కూడా దెబ్బతిని కంటి చూపుపై తీవ్రమైన ప్రభావం పడుతుందన్నారు. డయాబెటిక్ రెటినోపతి వల్ల దృష్టి మందగించటం, రెటినాలో మచ్చలు, రాత్రి దృష్టి సమస్యలు, రంగులను గుర్తించటంలో సమస్యలు వంటివి తలెత్తుతాయని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని షుగర్ వ్యాధి మరియు కంటి చూపుపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఉచిత వైద్య శిబిరంలో భాగంగా విచ్చేసిన ప్రజలందరికీ ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడంతో పాటు షుగర్ వ్యాధి నిర్ధారణ పరీక్షలను సైతం నిర్వహించామని చెప్పారు. ప్రముఖ చెవి, ముక్కు, గొంతు వైద్యులు డాక్టర్ ఇమాన్యుయల్ మాట్లాడుతూ, ప్రపంచ డయాబెటిక్ దినోత్సవం సందర్భంగా తమ రోహిత్ చెవి, ముక్కు, గొంతు, కంటి హాస్పిటల్లో ఉచిత కంటి వైద్య పరీక్ష శిబిరాన్ని నిర్వహించామని, ఇందులో భాగంగా ప్రజలకు షుగర్ పరీక్షలతో పాటు ఓసీటీ పరీక్షలను సైతం ఉచితంగా నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు చిల్డ్రన్స్ డేతో పాటు వరల్డ్ డయాబెటీస్ డే కూడా. సో డయాబెటీస్ అంటే షుగర్. షుగర్ వల్ల మన హార్ట్కి కానీ, బ్రెయిన్కి కానీ, కిడ్నీలకు కానీ ప్రాబ్లం అవుతుంది అని అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు కంటి నరం కూడా ఎఫెక్ట్ అవుతుంది, కంటి చూపు కూడా ఇబ్బంది పడే అవకాశాలు వస్తాయి. సో ప్రతి ఒక్కరికి అవగాహన తేయడం కోసం ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. ఈరోజు మా హాస్పిటల్ యందు అన్ని రకముల కంటి పరీక్షలు చేసి, షుగర్ పరీక్షలు కూడా చేసి, వాళ్ళ కంటి నరం పరీక్ష చేసి, వాళ్ళందరికీ అవగాహన రాగలుగుటకు ఈ మా చిన్న ప్రయత్నం.
ప్రపంచ డయాబెటీస్ దినోత్సవం సందర్భంగా రోహిత్ ఈఎన్టీ హాస్పిటల్ నందు ఉచిత రెటినా పరీక్షలు, కంటి సంబంధించిన పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా షుగర్ టెస్టులు కూడా చేస్తున్నారు. ఓసిటీ పరీక్షలు కూడా ఉచితంగా అందిస్తున్నాము.